హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వెలక్కాయ పచ్చడి అండి. ముందుగా దాని మీద పొట్టు మొత్తం తీసేసుకొని ఇలా చేసుకోవాలండి. ఈ కాయ బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన కాయ అండి. ప్యాన్ పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినప్పప్పు, జీలకర్ర ఇవి వేగాలండి. ఇవి మొత్తం వేయించి పెట్టుకోండి. మిక్సీ పట్టుకోండి. ఉప్పు, ధనియాల పొడి వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీది నుంచి కాస్త పోనీ పెట్టుకుందామండి. వినాయకుడికి ఇంకోటి ఇష్టమైన దీన్ని కూడా పచ్చడి చేద్దాము, మునగాయని. చూడండి, ఫస్ట్ పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోండి. ముందుగా తయారు చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్లో మునగాయని వేద్దామండి. వీటిని కూడా పచ్చిమిర్చి ముద్దలో వేసి మిక్సీ పడదాం. ఇందులోనే కాస్తంత ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి మునగాయని. ప్యాన్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి.
ఇదిగో సరేనా? ఎండుమిరపకాయలు నేను.
ఎంతో రుచికరమైన ఓనకాయ అండ్ వెలక్కాయ పచ్చడి రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.